రెడ్డి ఇద్దరు సభలో లేరు.
కాదు కాదు, నేను అనేది ఏంటంటే, కాదు కాదు, నేను ఇష్యూ చెప్తున్నా, సమస్యలు కూడా ఫోకస్ మీరు మాట్లాడితే మీరు రాంగోపాల్ రెడ్డి గారు, నేను మాట్లాడేది ఇష్యూ.
రైతు సమస్యలు మాట్లాడినారు. అట్లా అట్లా కాదు కదా ఇది, అట్లా అట్లా కాదు, అట్లా కాదు. మీరు అది కాదు మాట్లాడాల్సింది, మీరు అది కాదు. ప్రభు ఆదినారాయణ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదన్నా. అట్లా అట్లా కాదు. అరటి అరటి సమస్య రైతాంగానికి వచ్చినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు గత పది రోజుల క్రితమే రాష్ట్రంలో హయ్యర్ ఆఫీసర్స్ అందరినీ, ఉద్యాన శాఖ, వ్యవసాయ శాఖ, అనుబంధ పరిశ్రమలకు సంబంధించిన అందరినీ కూడా సమావేశం ఏర్పాటు చేసి అరటి రైతులు ఇబ్బందులు పడుతున్నారు, అరటి రైతులు ఏ విధంగా మనం వాళ్ళని ఆదుకోవాలి, ఏ విధంగా మార్కెటింగ్ సౌకర్యాలను మెరుగుపరచాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు సమీక్ష చేసి హార్టికల్చర్ అధికారులందరూ కూడా, అదేవిధంగా మార్కెటింగ్ శాఖ అధికారులందరూ కూడా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరికి కూడా ఈ ప్రభుత్వానికి రైతులంటే సానుభూతి ఉంది. అరటికి సంబంధించి కూడా అనేక రకాలైన కారణాలు ఉన్నాయి. అరటి కూడా గత ఏడాది పదహారు వేల ఎకరాలుంటే పులివెందుల నియోజకవర్గంలో ఈసారి ఇరవై ఐదు వేల ఎకరాలు ఉంది. గతంలో ఎప్పుడూ లేని ప్రాంతాల్లో కూడా మామిడి విపరీతంగా విస్తరించడం జరిగింది. గతంలో మనకు ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ మా మార్కెటింగ్ రేటు కావాలంటే ఉత్తర భారతదేశం లేకుంటే గల్ఫ్ కంట్రీస్కు ఎక్కువగా ఎగుమతి కావాలి. కానీ మహారాష్ట్రలో ఆ ప్రభుత్వం విపరీతంగా అంటే నాందేడ్ కానీ, అకోలా కానీ, అమరావతి ఆ ప్రాంతాల్లో విపరీతంగా రైతులను ఎంకరేజ్ చేయడం జరిగింది. వాళ్ళకు మనకు బాంబే పోర్టు నుంచి గల్ఫ్కి ఎగుమతి కావాలి అరటి పళ్ళు. కానీ మనకు ఆంధ్ర ప్రాంతం నుంచి ఎక్స్పోర్ట్గా ఎక్స్పోర్ట్ కావాలంటే బాంబేకి పోయే ట్రాన్స్పోర్టేషన్ చాలా అధికమవుతా, లారీ ట్రాన్స్పోర్ట్ అధికమవుతా అందున వాళ్ళందరూ కూడా ఎక్స్పోర్టర్స్ ఎవరైతే గల్ఫ్కు సరఫరా చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మహారాష్ట్ర నుంచి తీసుకుంటా ఉన్నారు. దాంతో రేటు ఈ ప్రా ఈ ప్రాంతంలో ఉండే రేటు బాగా తగ్గిపోయింది. అంతేకాని ఇంకో కారణం ఏంటంటే మనము ఈ మొక్కలు నాటేటప్పుడు మనము మే జూన్లో నాటేవాళ్ళం. ఏది మనం మే జూన్లో ఆంధ్రప్రదేశ్లో నాటితే మహారాష్ట్ర కానీ నార్త్ ఇండియా కానీ జూన్ జూలైలో నాటేవాళ్ళు. కానీ వాళ్ళు కానీ మనకు బాగా అంతకుముందు రేట్లు వచ్చాయని చెప్పి వాళ్ళు కానీ మొక్కలు నాటేది మే మే జూన్కి వచ్చేసారు వాళ్ళు కూడా. దానికంటే పంట అంటే భారతదేశంలో వచ్చే అరటి పంట అంతా కూడా ఒక్కటేసారి రావడంతో, దేశమంతా ఒక్కటేసారి పంట రావడంతో రేటు కూడా చాలా అధ్వాన్న స్థాయికి దిగజారిపోయింది. ప్లస్ నార్త్ ఇండియాలో కూడా అంటే మా ఈ మహారాష్ట్ర కాకుండా మధ్యప్రదేశ్ కానీ లేకుంటే కనుక యూపీ కానీ రాజస్థాన్ కానీ బీహార్ రాష్ట్రాలు కానీ ఇరవై ఎనిమిది రూపాయలు మార్కెట్లో దొరికే మొక్క రైతులందరికీ కూడా ఇక ఈ రే రైతాంగాన్ని ప్రోత్సహించాలని చెప్పి ఎనిమిది రూపాయలకి ఇస్తున్నారు.
స్వామి రాంగోపాల్ స్వామి, నేను చెప్పేది నేను
ఎనిమిది అన్నా ఒక నిమిషం నా ఎనిమిది అంటే రకరకాలు ఉన్నాయి. అంటే రకరకాల కారణాలు రకరకాల కారణాల వల్ల అరటి రై అరటి ధర పడిపోయింది.
సమస్య ఉంది.
ఎవరికి కూడా అరటి రైతు బ్రహ్మాండంగా ఉందో రైతులు ఆనందంగా ఉన్నారని చెప్పి ఎవరు చెప్పడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఎవరు కూడా వ్యతిరేకి వ్యతిరేకించలేదు. ఆయన ఇష్టం, ఆయన ఆ నియోజకవర్గానికి శాసనసభ్యుడు, ఆయన ఎక్కడైనా కూడా పర్యటించే స్వేచ్ఛ ఉంది, హక్కు ఉంది. ఎవరు కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు అడ్డుకున్నట్టు మేము జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఎవరు కూడా పోలీసులు అడ్డపెట్టి ఎక్కడ కూడా అడ్డుకోలేదు. ఆయనకి ఏ ఏ సమాచారం కావాలన్నా కూడా ఇమ్మని చెప్పి జిల్లా కలెక్టర్ గారు స్పష్టంగా అగ్రికల్చర్ హార్టికల్చర్ అధికారులు కూడా ఆదేశించడం జరిగింది.
గతంలో మాది చంద్రబాబు కాలు బయట పెడితే తాళడ్డం వేయడమో, పోలీసులు పెట్టడమో, లేకుంటే చే నిర్బంధాలు ఉండేవి. జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని మాటలు పులివెందుల నియోజకవర్గంలో అరటి రైతులు కాదు, అనేక రకాలైన సమస్యలు ఉన్నాయి, వాటిని కూడా పరిష్కరించాలా. పులివెందులో నేను బనానా ప్లాంట్ పెట్టినాను, బనానా ప్రాసెసింగ్ ప్లాంట్ పెట్టినామని చెప్తాడు. ఎందుకు గాను గత ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల ముందు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని దాన్ని ప్రారంభించలేకపోయినారు. ఆయనే చెప్తాడు, పీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు ఇస్తే నేను వచ్చిన తర్వాత రద్దు చేస్తాను. ఈ రోజు పులివెందుల్లో ప్రాసెస్ దానికి బనానా ప్రాసెసింగ్ ప్లాంట్కి ఎవరన్నా రావాలంటే ఈయన ఎప్పుడన్నా భవిష్యత్తులో వచ్చేసి మళ్ళీ ఆయన రద్దు చేసి మా ఆయన గుంజుకుంటాడని చెప్పి భయపడి ఎవరు రావడంలే. మేము అనేక మంది పారిశ్రామికవేత్తలు అడుగుతున్నాం, రావడం మా పులివెందుల ప్లాంట్ ఉందంటే మళ్ళీ ఎప్పుడన్నా కర్మదాలకు ఈ రాష్ట్ర ప్రజల దురదృష్టం వల్ల ఎప్పుడన్నా ముఖ్యమంత్రి కానీ ఎప్పుడన్నా వస్తే దీన్ని ఆయన గుంజుకుంటే మేము యాస యాగంగలో దుంకాలని చెప్తున్నారు. అది పరిస్థితి. మీరేమో ఒక పక్క ఇది మాట్లాడతారు, మరో పక్క బెదిరిస్తారు. ఎవరు వస్తారు దాంట్లోకి?
ఇప్పుడు కలెక్టర్ గారు చూస్తారు ఇష్యూలు.
ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి గారు సబ్జెక్టు, ఆదినారాయణ రెడ్డి కాదన్న సబ్జెక్టు. రైతులు ఏ విధంగా ఆదుకోవాలో మీరు తగు సూచనలు ఇవ్వండి.
కాదు కాదు, నేను అనేది కాదు కాదు నేను అనేది స్వామి, నేను స్వామి నేను ఒకటి చెప్తున్నా
మీరు తగు సూచనలు ఇవ్వండి. నా ఎవరికి కూడా అరటి రైతుల పైన కానీ, బెంగాల్ గ్రామ రైతుల పైన కానీ, చీనీ రైతుల పైన కానీ ఎవరికి కూడా మీకంటే మాకు ఎక్కువ కన్సెంట్ ఉంది. ఇటీవలనే బ్రోకర్లు మోసం చేస్తారని చెప్పి కలెక్టర్ గారు చొరవ తీసుకొని ప్రత్యేకంగా పోయి ఈయన విధానాన్ని కానీ పులివెందుల మార్కెట్ యార్డ్లో పెట్టడం జరిగింది. ఎంతో కొంత రైతాంగానికి మేలు జరగాలని చెప్పి. కానీ ఈ రోజు కానీ చీనీ రైతులు చీనీ రైతులు చీనీ పంటకు రైతు ధరలు లేవు, మామిడికి లేవు, ఏ పంటకు కానీ లేవు.
స్వామి, నేనేం
ఉల్లి అయితే దారుణం. ఉల్లి మాట్లాడుకుంటే రైతుల కన్నీళ్లు గారే పరిస్థితి. అంటే మన పులివెందుల్లోనో కడపలోనో కాదు, భారతదేశ వ్యాప్తంగా ఉల్లి రైతుల పరిస్థితి అదే విధంగా ఉంది. అంటే రకరకాల ప్రప ఇప్పుడు మార్కెట్ ధరలు అనేది ఒక ఆంధ్రప్రదేశ్, భారతదేశంగా ప్రపంచవ్యాప్తంగా ఉండే అనేక రకాలైన పరిస్థితుల వల్ల ఉంటాయి. యూరోపియన్ కంట్రీలో, గల్ఫ్ కంట్రీలో యుద్ధ వాతావరణం ఉంది, కొనుగోలు శక్తి తగ్గిపోయింది యూరోపియన్ కంట్రీలో, కానీ కొనేవాళ్ళు లేరు. అవన్నీ కూడా అన్ని అన్ని రకరకాల కారణాల వలన ఉత్పత్తి ఉంటుంది, దానికి సంబంధించి డిమాండ్, అమ్మకాలు, కొనుగోలు ఉంటాయి. ఇవన్నిటి బట్టి ఉంటుంది తప్ప పచ్చి సరుకు ఈ రోజు మనం పెడితే తెల్లవారు కూడా తరంగాని పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ ఉంటాయి. ప్రభుత్వానికి పూర్తి స్థాయి రైతులను ఆదుకోవాలని చెప్పి ఒక కృతనిశ్చయంతో ఈ ప్రభుత్వం ఉంది. ఎవరు కూడా అనుమానపడాల్సిన పని లేదు.
అదే స్వామి, అయ్యప్ప స్వామి, మనం అడిగేది కూడా అదే స్వామి. రాజకీయాలుగా అతీతంగా మనం మాట్లాడుతున్నాం.
నన్ను రాజకీయాలు ఎవరు మాట్లాడడంలే.
ఇదే మన విజ్ఞప్తి స్వామి.
మేము రైతు రైతులు రైతులు బ్రహ్మాండంగా ఉండారు.
అయ్యప్ప స్వామికి విజ్ఞప్తి స్వామి, రైతులు ఎప్పుడైనా బ్రహ్మాండంగా మిల్లర్ ఇచ్చిన కౌంటర్ ఇచ్చిన
రైతులకు ఏమి అరటికాయలు ముప్పై వేలు అమ్ముతారు మేము చెప్పడంలే. రేట్ తక్కువైంది అని చెప్తాను కదా. అరటి రేటు తక్కువే ఉంది. ఉల్లి ఈ రోజు కానీ ఈ రోజు కానీ మళ్ళా క్వింటాల్ ఆరు వందలకి అమ్ముతున్నారు.
అందుకే స్వామి
నా నెల్లాబుద్ది ఏం రేటు ఉంది, ఈ రోజు అదే రేటు ఉంది. బా నాసిక్లో అదే రేటు ఉంది ఉల్లి, ఈ రోజు అదే ఉంది. బంగ్లాదేశ్లో కానీ అదే రేటు ఉంది
ఏ విధంగా బతకాలి స్వామి, మనం ఏ విధంగా బతకాలి?
ఉంది. ఏం చేస్తాం, మన కర్మ.
ప్రభుత్వం ఉంది కదా స్వామి.
ఏం చేయాలి, రైతులుగా పుట్టడం మన కర్మ అంతే భారతదేశంలో.
అవును, అది అదే క్లియర్ చెప్పు స్వామి, రైతులు ఏ విధంగా బతకాలా?
ఇందాక పులివెందుల బనానా కోల్డ్ స్టోరేజ్ గురించి ఎమ్మెల్సీ గారు చెప్పారు.
సార్ సార్ ఒకటి
జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో ఏం చేశాడని లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఎండింగ్ లో బనానా కోల్డ్ స్టోరేజ్ ఓపెన్ చేయడం జరిగింది. మీరు తెలుసుకోవాలి ఫస్ట్. దాన్ని ఈ రోజు దాన్ని ఏదో మీరు టెండర్ సిస్టమ్ లో చేయండి, చేయకపోతే అంతేగాని జగన్మోహన్ రెడ్డి చేయాలని చెప్పడానికి అసలు ఎట్లా చెప్తారు మీరు? అదేమన్నా లాస్ట్ ఫస్ట్ ఇయర్ ఏమన్నా స్టార్ట్ చేసి నాలుగు సంవత్సరాలు చేయలేదన్నా.
కలెక్టర్ గారు, చంద్రబాబు నాయుడు గారు రైతు పక్షపాతానికి చిన్న ఉదాహరణ మేడం గారు. రెండు కో రెండు వందల యాభై కోట్లు మామిడికాయలు సబ్సిడీ, మామిడికాయలు సబ్సిడీ డబ్బులు రైతుల అకౌంట్ లో వేశారు. మా మా రైల్వే కోడూరు మన కాన్స్టిట్యున్సీకే పది కోట్ల రూపాయలు వచ్చింది సార్. పది కోట్ల రూపాయలు రైతులు చాలా మంది ఆనందపడ్డారు నాలుగు రూపాయల కింద తోతాపూరి మ్యాంగోకు. కానీ అవి కొన్ని ఇప్పుడు బనానా ప్రాసెస్ చేయడం కష్టం సార్. నాకు ఫుడ్ ఇండస్ట్రీ ఉంది, అది పల్ప్ చేయాలన్నా చాలా డిమాండ్ తక్కువ. దాన్ని వైట్ బనానా వైట్ గా ఉండాలి సార్, అది కలర్ మారిపోతుంది. దాంట్లో ఎంజైమ్ చేయాలి, ఆ ఎంజైమ్ చేసి యాడ్ చేస్తే తెల్లగా ఉంటే వేరే కంట్రీస్ తీసుకోవండి.
ఎక్కడ అన్నా కోడూరులో ఎవరి అకౌంట్లో పడింది అన్న డబ్బు?
బనానా కూడా ఉంది. మొన్న నువ్వు వచ్చి చూస్తే కదా, నువ్వు నాకు తెలుసు మీది పుల్లంపేట.
నువ్వు వచ్చి నువ్వు నేను నాది కోడూరున్నా, నేనే కోడూరే.
ఇప్పుడు మీరు పుల్లంపేట ఎంఆర్ఓ గురించి చెప్తారు.
నాకు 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 ఇరవై నూట నువ్వు మాట్లాడతావు, మాట్లాడావు, నువ్వు మాట్లాడతావు, నువ్వు నీ ఇష్టం మాట్లాడతావు.
ఈయన వీళ్ళ వీళ్ళ గవర్నమెంట్ లో పుల్లంపేటలో అసలు కూడా ఉండదు. పది కోట్లు పడింది, పది కోట్లు పది కోట్లు పడింది, పది కోట్లు పది కోట్లు పడింది.
మీటింగ్ ఇది, మీటింగ్ ఏమై చైర్మన్ గారు మీటింగ్ పెట్టారా?
చూసుకోకండి, చూసుకోండి. హార్టికల్చర్ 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 హార్టికల్చర్
ఎనిమిది రూపాయలు నాలుగు రూపాయలు కాదు,
నాలుగు నాలుగు రూపాయలు నాలుగు రూపాయల కంటే లేదు.
ఇది
ఆడి గొప్ప నాలుగు రూపాయలు కూడా గొప్ప, నాలుగు రూపాయలు కూడా మీ గవర్నమెంట్ లో ఆదుకునే వాళ్ళు లేరు. పది కోట్లు వచ్చిందా లేదా? పది కోట్లు వచ్చిందా లేదా? పది కోట్లు వచ్చిందా లేదా? హార్టికల్చర్తో మీరు కనుక్కోండి. మీరు ఆర్టీఐ మీరు ఆర్టీఐ మీ ఆర్టీఐకి అప్లై చేసుకోండి. మీరు ఆర్టీఐకి అప్లై చేసుకోండి. ఆర్టీఐ ఆర్టీఐకి అప్లై చేసుకోండి. మామిడికాయ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు రైతు పక్షపాతే. మామిడికాయలకు రెండు వందల యాభై కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. అబద్ధం కాదు కదా, అబద్ధం కాదు, అబద్ధం ఇంత అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. రైతులకు ఉన్నాయి. మీరు ఆర్టీఏలో పండి, మీరు ఆర్టీఏలో పండి. నాకు నేను చెప్పేది సార్, కలెక్టర్ గారు రెండు వందల యాభై కోట్లు ఇచ్చారండి. రైల్వే కోడూరు పది కోట్లు వచ్చింది. రైల్వే కోడూరుకు పది కోట్లు వచ్చింది. ఆయన వేరే కాన్స్టిట్యున్సీ నాది. నేను చెప్పేది రైల్వే కోడూరు గురించి. మామిడికాయకు మీది రైల్వే కోడూరే, మీకు వచ్చిందా చూసుకో, తెలుసునా నీకేమో?
బ్యాక్ డోర్ చూసుకో.
నీకే నీకు డెబ్బై ఎకరాలు ఉందంట చూడండి సార్, డెబ్బై ఎకరాలు ఉందంట. ఒక రైతుకే డెబ్బై ఎకరాలు, పెద్ద రైతు ఆయనకు వచ్చి ఉండదు. మీరు అప్లై చేసుకోలేదు. అప్లై చేసుకున్న వాళ్ళు ఉందన్నా, నువ్వు డెబ్బై ఎకరాలు ఉంది కాబట్టి నువ్వు అప్లై చేయలే.
ఇప్పుడు మామిడి మామిడి పంట ఉన్న రైతులందరికీ కాదు, తోతాపురి పంట ఎవరు పెట్టి ఉంటారో, ఎవరైతే ఫ్యాక్టరీలకు ఫ్యాక్టరీలకు సరఫరా చేసి ఉంటారో వాళ్ళకు వస్తుంది డబ్బు.
తోతాపూరి తోతాపూరి ఇటీ
మామిడి చెట్లు ఉన్న వాళ్ళందరికీ కాదన్నా, తోతాపురి రకం ఎవరైతే ఫ్యాక్టరీలకు సరఫరా చేసినారో వాళ్లకు నాలుగు రూపాయల చొప్పున ప్రభుత్వం ఇవ్వడం, ఇన్సెంటివ్ ఇవ్వడం జరిగింది. అందరికి కాదు. నువ్వు ఏంటంటో చేసుకొని అన్ని చేసుకొని దానికి ఇవ్వలే డబ్బు. సబ్జెక్ట్ సబ్జెక్టు కరెక్షన్
సబ్జెక్ట్ కరెక్టే, ఎమ్మెల్సీ గారు చెప్పింది కరెక్టే, కరెక్టే.
మామిడి వేసిన వాళ్ళందరికీ కాదు.
మా సభ్యులు అడిగేది ఏమంటే మీరు మామిడి తోటకు డబ్బు ఇచ్చేవారు, మా అరటి కూడా మాకు కూడా అట్టే ఇవ్వమని మా మా సభ్యులందరూ కోరుకుంటారు. ఇప్పుడు మామిడి తోటకే రెండు వందల యాభై కోట్లు చీమగారి చెరువుగా మనకు కూడా రేట్ లేదు కాబట్టి మనకి ఏమని అడుగుతారు.
ఇచ్చారు ఇచ్చారు. అలాగే నా రెజల్యూషన్ పాస్ చేసుకోండి, చేయండి
తప్పేముంది? దాన్ని దాన్ని అడుగుతారు. మేము మామిడి తోట రెండు వందల యాభై కోట్లు సీఎం గారు ప్రకటించారు.
చేయండి చేయండి అన్న.
ఈ అరటి వల్ల ఇబ్బంది పడతారు, అరటి వల్ల అరటి వేయకుండా రైతు చాలా నష్టపోతాడు కాబట్టి దానికి కూడా గవర్నమెంట్ నుంచి సహకారం కావాలా. ఆ సహకారం కోసం ఆ సహకారం
అదే అప్లై అడగచ్చు అన్న,
కదా
కలెక్టర్ ద్వారా మనం
అడగమనండి
నా చైర్మన్ చైర్మన్ గారు అరటి రైతులను ఆదుకోవాలని చెప్పి ఈ సమావేశంలో ఒక ఏకగ్రీవంగా తీర్మానం ప్రవేశపెడతాం.
తెలియజేయాలని అడుగుతాను.
రాష్ట్ర ప్రభుత్వానికి పంపండి. కడప జిల్లాలో ఉన్న అరటి రైతాంగాన్ని అరటి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ఆదుకోవాలా, వారు జరుగుతున్న నష్టం నుంచి ఆదుకోవాలని చెప్పి ఒక తీర్మానాన్ని ప్రతిపాదించడం జరుగుతుంది.
ఓకే ఓకే అదే వాళ్ళు వాళ్ళు కూడా అడిగేదే సార్. మా సభ్యులు అడిగిన దానికి సభ్యులు అడుగుతానే సార్ కలెక్టర్ సార్ తెలియలేడు, ఇంకొకరు లేడు.
సభ్యులందరూ కూడా ఆమోదించాలని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా.
ఓకే చైర్మన్ గారు,
ఆమోదించండి. ఓకే,
అన్ని అన్ని పంటలు గిట్టుబాటు ధరలు కావాలనేది చెప్పాలి ఇప్పుడు మనం.
అది కానీ పెట్టి
చైర్మన్ గారు, అన్ని పంటలు గిట్టుబాటు ధర కావాలి. ఇప్పుడు రెండు వందల యాభై కోట్లు గవర్నమెంట్ ఇచ్చింది మామిడి తోటలకు అంటున్నారు కదా, అదే బాబు రెడ్డి అన్న చెప్తున్నాడు కదా, పుల్లంపేట మండలంలో మాకు ఎవరికి ఇవ్వలేదు, మిగతా వాళ్ళకి ఎట్లా వచ్చిందని చెప్తున్నాడు కదా.
అన్న. మీరు హార్టికల్చర్ చూసుకోండి అన్న, చూసుకోవాలా చూసుకోవాలా.
అదే విధంగా అందరికి వచ్చేట్టుగా ఏదైనా
అరటి రైతు కాదు, ప్రతి రైతు ఉన్నాడు, ఉల్లి రైతు ఉన్నాడు, మినుము ఉన్నాడు, ప్రతి రైతు ఉన్నారు.
అన్ని అన్ని పంటలు గిట్టుబాటు ధర వచ్చేట్టుగా చూడండి.
రైతు రాష్ట్రానికి ఎన్నెముక, ఆ ఎన్నెముక ఇరిగిపోయింది. ఈ రోజు రైతులకంటూ ఏ ఏ ఒక్క చిన్న రూపాయి కూడా కాదా?
నువ్వు నువ్వు చూసుకోవాలా, పెద్ద రైతు అప్లై చేయలే.
అంటారు. అది
డీసీబీ చైర్మన్ గారు, మేమేం మేమేం తప్పుకోవట్లేదు.
రైతు అది కాదు, తల్లి బిడ్డ మొత్తం పోయినారు.
మీకు యొక్క పుల్లంపేటకి ఇచ్చినారు. అమ్మా సుందరమ్మ రోజమ్మా, మీ పుల్లంపేటకి ఏ విధంగా ప్రభుత్వం ఆదుకునేదో మా ఎమ్మెల్సీ గారు స్వామి కూడా చెప్తున్నారు, ప్రభుత్వం అన్ని దాంట్లో ఆదుకోమని చెప్తున్నాం. మేము మేమేం ఆదుకోవద్దు, మేమేమో మేము చెప్తున్నాం. రెండు వేల పద్నాలుగులో మీ గవర్నమెంట్ లో, తెలుగుదేశం గవర్నమెంట్ లో ఇన్సూరెన్స్ లేకపోతే రెండు వేల ఇరవైలో మేము ఇచ్చినాం.
రా రా రా
ఒక పారి మధ్య పెట్టుకోండి స్వామి. మా
రా రా రెడీగా వచ్చారా లైట్.
ఈ మైక్ ఇంత అద్భుతంగా మైకు పెట్టుకొని ఏం మాట్లాడాలి మేము? ఇది మైకు మంచి పెట్టండి.
చైర్మన్ గారు, ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మాట్లాడే దాని వల్ల సమస్యలు పరిష్కారం కావు.
ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో ఇచ్చినామని చెప్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చి అసెంబ్లీలో మాట్లాడమనండి.
రమ్మానండి జగన్మోహన్ రెడ్డిని బయట ఆ చెట్ల కింద ఎందుకు?
అసెంబ్లీలో వచ్చి మాట్లాడమనండి అమ్మా.
అసెంబ్లీకి రమ్మండి, లేదంటే జిల్లా డీడీ పరిషత్ డిడిఆర్సీ మీటింగ్ వచ్చి మాట్లాడే లేదా?
ఇక్కడ ఇక్కడ మాట్లాడే సమస్యలు ఏదో తీర్మానాలు ఏదో పంపడం జరుగుతుంది కాబట్టి నిర్ణయించేది ఫోరం అసెంబ్లీ.
దానికి మనం మనం మీటింగ్ మనం మాట్లాడుకోవాలి.
రాష్ట్రానికంతా అసెంబ్లీ ఉంది, ఆ అసెంబ్లీకి వచ్చి మాట్లాడమనండి. మన ముఖ్యమంత్రి గారు ఆయన చెప్పిన దాని మీద కూడా సానుభూతిగా రైతుల విషయంలో స్పందించడానికి ఎప్పటికీ ఇబ్బంది పడడు. ఈ రైతు ప్రభుత్వమే రైతు ప్రభుత్వం అమ్మా.
వినండి వినండమ్మా, గత ప్రభుత్వంలో అంతా ఆర్థిక పరిస్థితులు ఇబ్బందుల్లో ఉన్నాయి. ప్రభుత్వం కొత్తగా వచ్చింది, కొత్తగా వచ్చింది మనందరిలో కోరికలు ఇవన్నీ చేయాలని ఉండడం సహజమే.
Sir sir sir
కాబట్టి ప్రభుత్వ ఆర్థిక పరిస్థితులు కూడా దృష్టిలో పెట్టుకొని మనం మాట్లాడాలి.
sir sir వద్దండి సార్, మంచి మాట చెప్తున్నా. నువ్వు ముప్పై ఏళ్ళ సర్వీస్ ఉంది, నువ్వు శాసనసభ్యుడిగా అన్ని పదవులు అలంకరించినావు సార్. నిజంగా కూడా ఈ జిల్లా పరిషత్తులో నువ్వు రైతు కుటుంబంలో పుట్టావు, ఏడా పుట్టలే పొద్దున దగ్గర కామూరులో పుట్టినా రైతు పరిస్థితి ఏ విధంగా ఉంది, ఏ విధంగా జరుగుతుంది, ఏ ఒక
చెప్పండి. ఇప్పుడు రైతు పరిస్థితులు చెప్పేదానికి మీరు చెప్పండి, చెప్పండి, ఒక తీర్మానం
కాదబ్బా, మీ మీ కాదు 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 మీ మీ లీడర్ వీధి వీధి నాటకాలు ఎందుకు చేయాలా? మీ మీ జగన్మోహన్ రెడ్డి గారు వీధి నాటకాలు ఎందుకు? రమ్మని చెప్పు, అసెంబ్లీకి రమ్మని చెప్పు, డిఆర్సీ మీటింగ్కి రమ్మని చెప్పు, జిల్లా పరిషత్ వచ్చి మాట్లాడమని చెప్పు.
పంపిస్తాం కదా. మీటింగ్ మీరు పదకొండు మంది
ఎందుకు పారిపోతాడు మీ మీ నాయకుడు? వచ్చి మాట్లాడమని చెప్పాడా?
అసలు వినండి, మీకు మాట్లాడడానికి ఫారం అసెంబ్లీ ఉంది.
వీధి నాటకాలు ఎందుకు?
అసెంబ్లీకి రమ్మని మీ యొక్క సమస్యలని చెప్పమనండి. ప్రభుత్వం సానుకూలంగా రైతుల విషయంలో స్పందించడానికి ఎక్కడ కూడా ఇబ్బంది పడే పరిస్థితులు కూడా మీరు ఒకటి అడిగితే రెండు రెండుగా చేసేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీరు అసెంబ్లీకి రాకుండా ఇక్కడ మాట్లాడితే దీనివల్ల పరిష్కారం కాదు. దయచేసి మీరు కూడా రైతులు కాబట్టి రండి.
అవునబ్బా, అసెంబ్లీలో అంటే మీ అసెంబ్లీలో మీకు మెజార్టీ లేదులే, ఈడ ఎంపీపీలు జడ్పీటీలు మెజార్టీ మీకే కదా. వచ్చి మాట్లాడమని మీ జగన్మోహన్ రెడ్డిని రమ్మని, ఈడికి రమ్మను. ఆడంటే మీకు ప్రతిపక్ష హోదా లేదులే, చైర్మన్ మీ వాడు, అందరూ మీ వాళ్ళే కదా. ఈడ మాట్లాడని ఈడికి వచ్చి జెడ్పీ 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 పాలకవర్గం మీదే కదా. డిఆర్సీకి రమ్మని చెప్పు, రమ్మని చెప్పి మాట్లాడని జగన్మోహన్ రెడ్డిని. ఈడ అసెంబ్లీ కంటే రాలే, ఈడ మాట్లాడమనబ్బా, ఈడికి రమ్మని చెప్పి మాట్లాడమని చెప్పండి. వీధి నాటకాలు మానుకోండి. మీకు ధైర్యం ఉంటే, ప్రజల మీద రైతుల మీద చిత్తశుద్ధి ఉంటే మీ జగన్మోహన్ రెడ్డిని వచ్చి అసెంబ్లీకి రమ్మని చెప్పు, జిల్లా పరిషత్కు రమ్మని చెప్పు, డిఆర్సీ మీటింగ్ రమ్మని చెప్పు, రమ్మని చెప్పి మాట్లాడమని చెప్పండి. ఈడ ఆడంటే ప్రతిపక్ష హోదా లేదులే, ఈడ ఉంది కదా మీకు హోదా.
దయచేసి అందరూ సబ్జెక్ట్ పరంగా ముందుకు పోదాము. దయచేసి అందరూ కూర్చోండి.
అది కాదు, మాకే చెప్పినప్పుడు ప్రభుత్వంలో ముప్పై ఏళ్ళ రాజకీయ జీవితం అనుభవించిన ఎమ్మెల్యేగా ఉండడం వల్ల మాకే సమాధానం చెప్పలేనప్పుడు జిల్లా పరిషత్ ఆర్థిక ప్రతిపక్ష నాయకులు దీనికి
అమ్మా, మనము ఎంత మా ఒకటమ్మా, మనం ఎంత మాట్లాడినా కూడా ఇక్కడ సమస్య పరిష్కారం కాదు. ఇక్కడ ఒక తీర్మానం చేసి ప్రభుత్వాన్ని పంపించేదానికి అందరూ ఒక తీర్మానాన్ని ప్రతిపాదించండి.
చైర్మన్ గారు, చైర్మన్ గారు,
ఆ తీర్మానాన్ని అందరూ పంపిస్తే బలపరిచి పంపిస్తాం. ఏదో విధంగా మీరు ఎంత మాట్లాడినా కూడా ఇక్కడ మీ సమస్య పరిష్కారం అయితే ఇక్కడ దొరకదు.
చైర్మన్ గారు, చైర్మన్, ఈ జిల్లాలో రైతులు పడుతున్న ఇబ్బందులు, రైతులను ఆదుకోవాలని చెప్పి ఈ సమావేశం ఒక తీర్మానం ఏకగ్రీవంగా ఆమోదించండి.
నోటి మాట మీరు ఎంత మాట్లాడినా కూడా ప్రయోజనం లే.
రఘు, పంటల పైన అన్ని పంటల పైన మనకు మద్దతు ధర కావాలని ఏ తీర్మానం చేద్దాం.
మీరు ప్రవేశపెట్టండి తీర్మానాన్ని. రైట్
అందరూ
ఓకే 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 okay
రైట్ రైట్
అందరూ అందరూ కూడా
సంతోషం.
వద్దు.
కోసం పనిచేస్తాము.
గుడ్డు
మనకు అసెంబ్లీ పై పవర్ లేదు కాబట్టి నాకు ఇదే అసెంబ్లీ కాబట్టి ఇదే మాట్లాడుకుందాం. మనకు మనకు అసెంబ్లీ పోతే సీఎం గారు సెక్రటరీ అవుతారు, మనకు ఇక్కడ కలెక్టర్ సార్ అవుతారు. కలెక్టర్ సార్ ద్వారా మేము తెలియజేస్తాం.
సార్ సార్ కలెక్టర్ సార్ దీనిపైన సార్
కాబట్టి కొంచెం కొంచెం నిదానం నిదానంగా కలెక్టర్ గారిని కొంచెం క్వశ్చన్ ఏమైనా అడగాలి, ఆయన జవాబు చెప్పనండి.
రాంగోండి రాంగోండి మేము కలెక్టర్ సార్ అడుగుతున్నాము. దీనిపైన ఉల్లి దానిపైన ఏం జరిగింది సార్, ఒక బాగా చెప్పండి సార్.
చెప్తాను, చెప్పండి. ఆయన టైం ఆయన టైం ఇస్తే చెప్తా కూర్చో.
చెప్పండి, హలో చైర్మన్ గారు,
చైర్మన్ గారు మాట్లాడేటప్పుడు ధైర్యం ధైర్యం అని గురించి మాట్లాడాల్సిన పని లేదు. సబ్జెక్ట్ గురించి మాట్లాడదాం.
అదే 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 అదే
ధైర్యం ధైర్యం అంటే అందరికీ ధైర్యం ఉంటుంది, ధైర్యం గురించి మాట్లాడాల్సిన పని లేదు.
ఏ కొట్లాడుకోలేదు ఈడ.
ఐదెందుకు ఇప్పుడు ఈ ఈ సమావేశంలో ధైర్యాలు ఐదెందుకు?
అధైర్యస్తులు ఎవరు ఉండరు. మాట్లాడేది సమావేశంలో సబ్జెక్టు గురించి మాట్లాడదాం, ఆ లీడర్ గురించి మాట్లాడాల్సిన పని లేదు. పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ ధైర్యం ఉందా లేదా అని రాష్ట్రానికి తెలుసు, యావత్ భారతదేశానికి తెలుసు. ధైర్యం గురించి ఎందుకు ఇక్కడ మనం సబ్జెక్ట్ గురించి మేమేమిస్తున్నాం?
సరే సరే కానీ కానీ
ఏమీ లేదు.
సార్ సార్
ఆ ఆ ఉల్లిపాయ ఉల్లి రైతులకు ఏమిచ్చినాం?
ఇప్పుడు ఉల్లి రైతులకు ఏం చేస్తారా సార్?
హరిశ్చంద్రానికి ఏం కాలబెట్టాం? ఆ మామిడికాయలకు ఏం కాలబెట్టాం? కట్టరా పెడతామా లేదా? వదిలేస్తాం వాళ్ళు వదిలేయండి. ఇస్తామంటే ఇస్తాం.
ఇప్పుడు ఈ ప్రభుత్వము ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు ఇస్తాందా?
సరే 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 సార్ అన్నా
ఈ ప్రభుత్వం ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు ఇస్తాంది.
ఈ ప్రభుత్వాన్ని రైతులు
శనగలు రైతులకు పంపిణీ చేసింది.
ఇవ్వమని.
ఉల్లికి ధర మద్దతు ధర క్వింటాలకు యాభై యాభై వేల రూపాయలు ప్రకటించింది. ఇవన్నీ మీకు మీకంటే గొప్పగా చేస్తారు ఈ ప్రభుత్వం, గుర్తుపెట్టుకోండి.
అన్నా సార్ కలెక్టర్ గారిని చెప్పనండి.
సార్ ఆ యాభై వేలు ఇవ్వండి
కలెక్టర్ గారు చెప్తాడు. నా ఏమైనా కలెక్టర్ గారిని చెప్పనండి. ఏమైనా కలెక్టర్ గారిని జవాబు చెప్పనండి. కలెక్టర్ చెప్పనండి.
ప్రతి ప్రతి ఒక్క రైతుకు ప్రతి గ్రామంలో ఇవ్వడం జరిగింది. ఇప్పటికే పద్నాలుగు వేల రూపాయలు ప్రభుత్వం డబ్బు ప్రతి రైతుకు బ్యాంకులు పడింది.
ఊరికి
సబ్సిడీ కింద శనగలు ఇవ్వడం జరిగింది.
అన్న అగ్గో ఎందుకు వచ్చింది అది?
విమర్శించగల సబ్జెక్ట్ మాట్లాడండి సార్. వద్దు, అందరూ రైతులకే అందరూ అనుకూలం.
ఉంది అగ్గో ముగ్గు వాసన.
ఎమ్మెల్సీ గారు చెప్తారు, ఎమ్మెల్యే చెప్తారు, ఊరికి వదిలేసి.
రైట్ రైట్ మేమందరము రైతులమే బాబు, మేమందరము రైతులమే, రైతు పక్షపాతులమే.